Hi everyone, మనము కర్నూలు జిల్లా వెల్దుర్తి దగ్గర ఉన్నాము. ఈ ఎలక్ట్రిక్ వాళ్ళు చూడండి, మన దేశవ్యాప్తంగా మొత్తం ఇట్లా చెట్లు నరికేస్తున్నారు ఎలక్ట్రిసిటీ పోల్స్, ఎలక్ట్రిక్ వైర్లు లాగడానికి. ఇలాంటి చెట్లు అనుమతులు లేకుండా వీళ్ళు కొట్టడానికి ఎవరు అనుమతులు ఇచ్చారు? రెవెన్యూ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలాంటివన్నీ అరికట్టాలి. కొన్ని లక్షల చెట్లు నరికేశారు మన ఇండియా వ్యాప్తంగా. ఈ ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లోనూ ఇదే గోడు. చూడండి, ఇంత ఇంత చెట్లు నరికేసడం, పోల్స్ వేసుకోవడం, కేల్కతం దుకాన్ బంద్ అంతే. వాళ్ళ కథ వాళ్ళు ఏం దీన్ని ముట్టను కూడా ముట్టరు, నరికేయడము, పారేయడము, వెళ్ళిపోవడం. వీళ్ళు చూడండి, ఎలక్ట్రిక్ లైన్స్ లాగుతూ ఉన్నారు. మనము కర్నూలు జిల్లాలో ఉన్నాం, ఇక్కడ వెల్దుర్తి దగ్గర. ఇటు చూడండి, ఇవన్నీ పర్మిషన్ లేవు, ఏం లేవు. అడవులు నాశనం అయిపోతున్నాయి, ప్లస్ మన చెట్లన్నీ వెళ్ళిపోతున్నాయి, చెట్లు నాటడం లేదు. ఇటు చూడండి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు మజా చేస్తా ఉన్నారు చెట్లు నరికేసి. వీళ్ళకి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది ఇంకా కొన్ని రోజులకు? చూడండి, అడవుల్లో అయితేమి, రోడ్ల పక్కన అయితేమి, ఎక్కడ చూసినా నరికేస్తున్నారు చెట్లు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడే మనము ఆక్సిజన్ ప్రాబ్లంలో ఉన్నాం. ఓకే, ఇలాంటివి జరగకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీటి వీళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాం. Thank you all.